వాస్తుకర్తరి అంటే ఏమిటి గురువుగారు?
మనకు నిత్య జీవనయానంలో ప్రకృతి ప్రకృతికి మనము పూర్తిగా ఏమైందంటే ఆధీనంలో ఉన్నాం. ప్రకృతిలో వచ్చే మార్పులు మన జీవితాల మీద దాని ప్రభావం ఉంటుంది. సో పంచాంగాలలో కూడా ఈ గ్రహ సంచారము, సూర్యచంద్రుల సంచారము, వీటినన్నిటిని బట్టి ఈ పంచాంగం తయారు చేస్తూ ఉంటారు. పంచాంగం ఏమిటిది? మనిషికి ఏ ఎప్పుడు శుభకాలం ఉంది, ఎప్పుడు అశుభకాలం ఉన్నది, ఎప్పుడు ఏ పని చేస్తే కలిసి వస్తుంది, ఎప్పుడు ఏ పని చేయకూడదు, చేస్తే జరిగే ఇబ్బందులు ఏమి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొన్ని నిర్దిష్టమైనటువంటి నిర్ణయాలు, ముహూర్తాలకు కూడా ఒక కాలాన్ని, ఒక ప్రామాణికాన్ని ప్రామాణికంగా దాన్ని తీసుకొని నిర్ణయించడం జరిగింది. అయితే మనకు మామూలుగా ప్రతి ఒక్కళ్ళకు తెలుసు, సూర్యుడు ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే భరణి నక్షత్రం రెండో పాదంలో ప్రవేశమైనప్పటి నుంచి కృత్తిక నాలుగు పాదాలు, రోహిణి మొదటి పాదం వరకు ఎండ తీవ్రత చాలా ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలంలో ఈ తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మనము కొంత మనకు మనము సూర్యుడికి కానీ ప్రకృతికి కానీ ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్త తీసుకోవటానికి మనోళ్ళు ఇవన్నీ ఆలోచించి కొన్ని నిర్ణయాలు చేశారు. అయితే ఈ కాలంలో ముఖ్యంగా ఏమిటంటే కర్రకు సంబంధించినటువంటి పనులు చెయ్యకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనము ఈ సిమెంట్ వచ్చింది, ఇవన్నీ మనం కాంక్రీట్తోని కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి కర్ర గురించి చాలామందికి తెలియదు. పాత రోజులలో ఇప్పుడు బహుశా మీరు ఊర్లలో పోతే మన పాతకాలం ఇల్లు చూస్తే మట్టితోని తర్వాత కర్రతోనే కన్స్ట్రక్షన్ చేసినే ఉంటుంది. ఇది కర్రతోని కట్టినది ఏమిటంటే ఆ ఎండ వేడికి పగుళ్ళు చూపే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కర్రకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు కూడా అక్కడ చేయకూడదు. ఇక్కడ కర్తరి అంటే కొంతమంది కత్తి అనేటువంటిది, కొంతమంది ఏమిటంటే కత్తెర అనేటువంటి భావం చూసి, అది కాకుండా దాన్ని కట్ చేస్తానికి ఏదైతే వాడే ఉప మనం ఉంటాయి వడ్రంగులు వాడుతుండు, అటువంటి వాటిని ఆ పనిముట్లను దృష్టిలో పెట్టుకొని ఆ పదం వచ్చింది అని చెప్తారు పెద్దలు. కాబట్టి ఏమిటంటే కర్రకు సంబంధించినటువంటి ఏ పనులు కూడా గృహంకు సంబంధించినవి కానీ చేయకూడదు. చేస్తే అవి పగుళ్ళు వస్తే ప్రమాదం ఉంటుంది, ఇల్లు ఏమిటంటే కూలిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకొరకని ఇవి చేయకూడదు. అట్లాగే ఏం చెప్పినారు, ఎడ్ల బండ్లు అంటే ఇప్పుడు లేవు, ఆ రోజులలో బండ్లు అదే వాళ్ళ జ్ఞానం. అట్లాగే రథాలు, ఇప్పుడు దేవాలయాలకు సంబంధించిన రథాలు అంటే ఇవన్నీ కర్రకు సంబంధించిన పనులే. ఇవి చేయకూడదు, ఇవి ఎక్కకూడదు కూడా. ఎక్కితే కూడా ఎక్కడైనా క్రాక్ వచ్చి ఉంటే అది ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రకృతిని సంబంధించి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ నియమం. ఈ కాలంలో ఇవి మాత్రం చేయకూడదు. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ సంవత్సరము నాలుగు మే నుంచి ఇరవై ఎనిమిది మే వరకు ఈ కర్తరి ప్రభావం ఉంటుంది. ఈ కర్తరిలో ముఖ్యంగా ఏమిటంటే నూతన గృహారంభము అని అన్నారు. అంటే గృహారంభం భూమి పూజ చేసిన తర్వాత తవ్వటము, తర్వాత ఫౌండేషను, ఇవన్నీ ఏమిటి ఎక్కడ చేస్తాం? ఎండలో చేస్తాం.
ఆ ఎండ ధాటితో ఏమిటంటే అక్కడ చేస్తున్నటువంటి లేబర్ కానివ్వండి, మనం కూడా పోయి అక్కడ ఉంటాం కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో ఆ పనులు చేయకూడదు అని చెప్పిండ్రు. అట్లాగే శంకుస్థాపన అదే దాన్ని కానీ ఈ దేవాలయానికి సంబంధించిన భూమి పూజలు కానీ శంకుస్థాపన కానీ చేయకూడదు. అట్లాగే బావులు, చెరువులు ఇటువంటివి కూడా తవ్వటానికి లేదు. అది కూడా ఎండలనే, లేబర్ అంతా ఎండలనే ఉండి పనిచేయాలి. ఇప్పుడు మెషిన్స్ వచ్చినాయి, ఈ కాలంతో కాదు ఇది కంపేర్ చేసుకుంటే. శాస్త్రపరంగా ఏమిటంటే అప్పుడు ఇవి నిర్ణయించిన ప పరిస్థితులను బట్టి మనం దీనికి మనకు ప్రకృతికి సంబంధం ఉంది కాబట్టి ఈవెన్ మిషన్లతో చేసినా ఎండ ప్రభావం వాళ్ళ మీద కూడా ఉంటుంది. కాబట్టి ఈ భూమి బావులు తవ్వటము, ఇట్లాగే చెరువులు తవ్వటము ఇటువంటి పనులు కూడా చేయకూడదు అని దీన్ని నిషిద్ధం చేసిండ్రు. ఇక ఇంకా దీంతో పాటు ఏమిటంటే చెట్లను నరకకూడదు. చెట్లను ఎందుకు నరుకుతారు? దాన్ని తర్వాత ఏదో ఉపయోగించుకునేటువంటి ఉద్దేశంతోనే నరుకుతారు. అయితే అది ఉపయోగపడాలి అని అంటే పగుళ్ళు రాకుండా ఉండాలి. ఎండ తీవ్రతకు పగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, అది చెడిపోయే అవకాశం ఉంటుంది, నిరుపయోగమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా నరకకూడదు లేదా కారణాలు అందుకొరకని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నారు. అట్లాగే ఇందాక చెప్పినట్టు కొత్త బండి కానీ రథం కానీ ఎక్కకూడదు. ఇవి ఇటువంటి పనులు చేయకూడదు. అంతేకాకుండా ఇప్పుడు వ్యవసాయ పనులు ఉంటాయి. వ్యవ వ్యవసాయంకు సంబంధించిన పనులు ముఖ్యంగా విత్తనాలు విత్తటం కానీ ఈ పనులు కానీ చేయటం ఉంటుంది. ఇటువంటి పనులు కూడా ఈ విత్తనాలు విత్తడానికి ఇది అనువైన కాలం కాదు. ఈ కాలం ఎందుకంటే రెండు రోజులలో వెండిపోయి నిష్ఫలం కావచ్చు. మనం వేసిన విత్తనాలు పనికి రాకుండా పోతుంది, అనవసరంగా ఆ ఖర్చు భారం పడుతుంది, తర్వాత అది నిష్ఫలం అవుతుంది. మనం కూడా ఎండలో ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆ పనులు కూడా చేయొద్దు అని చెప్పాను. మరి ఏ పనులు చేయొచ్చు అని అంటే వివాహము, ఉపనయనము, అట్లాగే ఏమిటిదనంటే పూర్తిగా ఏదైనా ఇల్లు నిర్మాణం ఆల్రెడీ అయి ఉంటే, ఇప్పుడు రెడీమేడ్ కన్స్ట్రక్టెడ్ హౌసెస్ ఉంటాయి, ఆల్రెడీ మనం అగ్రిమెంట్ చేసుకొని దాన్ని కొనేసుకొని ఉన్నామనుకుంటే అటువంటి వాటిల్లో గృహ ప్రవేశం మటుకు పనికి వస్తుంది. అయితే కొంతమంది గృహ ప్రవేశం కూడా పనికిరాదు అన్నారు. దీని మీద ఇంతకుముందు కూడా ఒక పండితుల మధ్య చర్చ జరిగినప్పుడు ఇదే ఇక్కడ, ఎందుకనంటే ఇది మనం వాతావరణాన్ని బట్టి ఏమిటంటే ఈ కర్మలు పనికిరాదు, ఇది కేవలం అంటే దీన్ని కూడా ఆడంబరంగా చేసుకోవద్దన్నారు. ఒక శుభముహూర్తం అంటే ఇది ఈ మిగతా ఇప్పుడు ఇప్పుడు కర్త మనకు మౌఢ్యం ఉంది కాబట్టి ఇప్పుడు పనికిరాదు. మౌఢ్యం కాకుండా మంచి శుభముహూర్తాలు ఒకవేళ ఉంటే వైశాఖ మాసంలో అటువంటప్పుడు నూతన గృహప్రవేశం పూర్తయిన ఇంట్లో మట్టుకు చెయ్యొచ్చు అని చెప్పాను. ఎందుకంటే అక్కడ అప్పుడు రోజుల్లో కర్ర పనులు కాబట్టి కర్ర పనులు పూర్తయి ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదని ఆ రకంగా దానికి ఒక ఈ అవకాశాలు ఇచ్చిండ్రు. అట్లాగే యజ్ఞయాగాదులు కానీ, తర్వాత గ్రహ సంబంధించినటువంటి అయిన దోషాలు ఉంటే వాళ్లకు ఇప్పుడు గురు బాగాలేదు, శని బాగాలేదు, ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నాయి, వాటి కొరకు చేసేటువంటి పూజలు కానీ, హోమాలు కానీ, శాంతులు కానీ. అట్లాగే ఇందాక గురుగారు చెప్పినట్టు డెలివరీ అయినప్పుడు రకరకాలుగా సమస్యలు వస్తాయి, నక్షత్ర దోషాలు ఉండొచ్చు. అది కాకుండా ఇందాక వారు చెప్పినట్టు ఇట్లా పే మెడలో పేగులు వేసుకొని పుట్టడం, ఇటు వీటికి అనేటి శాంతి కార్య ఆ చర్యలు ఏమిటంటే కొంత సమయం ఉంది, ఆ సమయం కాలం లోపలనే చేయవలసి ఉంటాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. అట్లాగే అభిషేకాలు, దేవుడి పూజలు ఇటువంటివి చేసుకోవటానికి ఇక్కడ ఆస్కారం ఉంది. ఏదన్నా అంటే ఇప్పుడు అక్కడ దృష్టిలో వాళ్ళు చెప్పింది ఏమిటంటే ఈ ఎండ ప్రభావము, వేడి ప్రభావము మనకుండా మన మీద పడకుండా ఉండేటువంటి కార్యక్రమాలు చేసుకోవటానికి అక్కడ సూచించబడింది.